అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ నారాయణ స్వామిపై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారి నాగేంద్ర నుంచి ఐదు లక్షల లంచం తీసుకుంటుండగా రానా నారాయణ స్వామిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని స్థలం రిజిస్ట్రేషన్ కోసం డిమాండ్ చేసిన నారాయణ స్వామి రిజిస్ట్రేషన్ తర్వాత లంచం తీసుకోవాలని ఒప్పందం కుదిరింది. ఇన్ఛార్జ్ డీఎస్పీ జెస్సీ ప్రశాంతి నేతృత్వంలో సిబ్బంది నారాయణ స్వామిని పట్టుకున్నారు.
ఇది ఇది పట్టుకోరా. ఇది ఇది వద్దు.
ఇన్ఛార్జ్ ఎస్ఆర్ఓ కళ్యాణ్ దుర్గం. సో అతను ఏసీబీ అనంతపురం వారి చేత ట్రాప్ ట్రాప్ జరిగింది. సో ఇతను రియల్ ఎస్టేట్ చేస్తున్న ఒక అతని దగ్గర అతని రిజిస్ట్రేషన్కి సంబంధించి, సో అది గజాల లెక్కన అవుతుంది, agricultural land one point five acres agricultural land. అది అగ్రికల్చరల్ ల్యాండ్ అయితే తక్కువ చలాన్ పడుతుంది, కాదు అది అగ్రికల్చరల్ ల్యాండ్ కాదు మున్సిపాలిటీ కిందకు వస్తుంది అని ఎక్కువ వాల్యుయేషన్ చూపించి తగ్గించడానికి అన్నట్లు లంచం డిమాండ్ చేశారు. సో మొత్తం ఐదు లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతే ఇస్తామని వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. కాబట్టి రిజిస్ట్రేషన్ అయిపోయింది పద్దెనిమిదో పదిహేడో తేదీ. సో అప్పటి నుంచి కాల్స్ చేసి ఐదు లక్షల గురించి ఇతను థ్రెటన్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు అనంతపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్ ముందు ఐదు లక్షలు తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
ఫిర్యాదు ఎవరు ఇచ్చారు మేడం? ఏ ఏ ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి?
కళ్యాణదుర్గం మండలానికి సంబంధించిన
ఏం పేరు మేడం? పేరు మేడం ఫిర్యాదుదారుడు?
నాగేంద్ర.
నాయకా ఓన్లీ పేరు?